వరలక్ష్మీదేవి యొక్క వ్రతం ఆచరించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మీదేవి యొక్క కథ విన్నా చదివినా వారికి అష్టైశ్వర్యములు సిద్ధిస్తుంది. కాబట్టి ఈ వరలక్ష్మీ వ్రతము ఎప్పుడు ఏ విధంగా ప్రారంభమైనా అది ఎవరి ముఖం ద్వారా చెప్పబడినది అనే దాన్ని ఇప్పుడు మనమందరూ తెలుసుకుంటాము. పూర్వకాలమున సూతమహాముని శౌనకాది మహర్షులందరూ కూర్చొనున్నప్పుడు సూత మహర్షిని చూసి శౌనకాది మహర్షులందరూ, స్వామి, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు సర్వ సౌభాగ్యములు సర్వసంపదలు కలిగే అటువంటి వ్రతం ఏదైనా ఉండాదా చెప్పు అని స్వామివారిని అడిగితే, అప్పుడు సూత మహర్షి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి వృత్తాంతాన్ని ఇప్పుడు చెప్తూ ఉన్నాడు. కైలాస పర్వతమున వజ్రవైడూర్య మరగద మాణిక్య గోమేదక పుష్పరాగములతో కూడిన నవరత్న సింహాసనం పైన స్వామివారు ఆసీనులై ఉన్నప్పుడు పార్వతీదేవి స్వామివారిని ఈ విధంగా వేడుతూ ఉంది. స్వామి, భూలోకమున స్త్రీలు ఏ వ్రతం మొనరించిన పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంగా ఉంటారో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉంటారో అట్టి వ్రతం ఏదైనా ఉంటే ఆనతీయమని అడిగితే పరమేశ్వరుడు అప్పుడు, ఓ మనోహరి, పుత్ర పౌత్రాది సంపదలు కలుగజేసే వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతము శ్రావణ శుక్లపక్ష పౌర్ణమికి ముందు, అంటే శ్రావణ మాసం శుక్లపక్షం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేయ చేయవలను అని స్వామివారు పార్వతీదేవికి చెప్తారు. అప్పుడు ఆ పార్వతీదేవి అత్యంత వినయంగా, ఓ లోకారాధ్య, నీవు ఆనతిచ్చిన వరలక్ష్మీ వ్రతము ఏ విధంగా ఎట్లు చేయవలను, ఆ వ్రత విధానాన్ని నీవు వివరించు అని స్వామివారిని వేడుకొనగా, అప్పుడు ఆ పార్వతీదేవి మనవిని విన్న తర్వాత కాత్యాయని వరలక్ష్మీ వ్రతాన్ని విస్తారంగా చెప్పేద వినుము అని స్వామివారు చెప్తారు. ఈ వ్రతం ప్రారంభము మగధ దేశమున కుంఢీనగరం అనే ఒక నగరము. మగధ దేశంలో కుండినంభ అనే ఒక పట్టణమున ఆ పట్టణం మొత్తము బంగారు ప్రాకారములతోనూ ఇండ్లకు గోడలు కూడా బంగారంతో కట్టుకొని ఉంటారు. అటువంటి నగరమందు చారుమతి అనే ఒక మహిళ కలదు. ఆ వనిత ప్రతిదినము ఉషక్కాలమున మేల్కొంచి ఆమె పొద్దున్నే ప్రాతకాలంలో లేచి ఆమె పెద్దలకు అనేక విధములైన ఉపచారములు చేసి ఇంటి పనులు చేసుకొని మితముగా మాట్లాడేది. ఆమె అధికంగా మాట్లాడకుండా మితంగా మాట్లాడే అటువంటి ఆమె అత్యంత ప్రియభాషిని, మంచి మాటలు మాత్రమే మాట్లాడే అటువంటి ఆమె ఆమె జీవనం ఇలా సాగుతూ ఉండగా మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆమెకి ఒకనాడు మహాలక్ష్మీదేవి ఈ చారుమతి యొక్క కలలోకి వెళ్ళి, నేను వరలక్ష్మీదేవిని, నీవు నా వ్రతం ఆచరించు, నేను నీకు సక సకల సంపదలు కలుగజేస్తానని అప్పుడు చెప్తే ఈ చారుమతీదేవి వ్రతమున వచ్చిన ఈ వృత్తాంతాన్ని మొత్తము ప్రాతకాలంలో నిద్రలేసి తన భర్తతోనూ అలాగే అత్తగారి దగ్గర మామగారి దగ్గర చెప్పి ఈ విధంగా చెప్తుంది. ఈ విధంగా నాకు వరలక్ష్మీదేవిని ఆ వరలక్ష్మీదేవి కలవరంలోకి వచ్చి నాకు ఇలా చెప్పిందమ్మా, శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి యొక్క వ్రతం ఆచరించు, నీకు సకల సంపదలు కలుగజేస్తానని ఆ వరలక్ష్మీదేవి చెప్పింది అని చెప్పడం జరిగితే అప్పుడు వారందరూ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం నువ్వు కూడా పొందాలి, అందరికి కలగాలంటే మనం ఆ వ్రతం ఆచరించాలి అని వాళ్ళంతా దృఢ నిర్ణయం చేసుకొని శ్రావణ మాసం కోసం వారందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం వచ్చిన తర్వాత వారందరూ కూడా ఈ వ్రతాన్ని చేయుటకు పూనుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ వ్రతము వరలక్ష్మీదేవి యొక్క వ్రతము శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించి వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుతారు. ఆ వరలక్ష్మీదేవి వ్రతం చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారికి భ్రమణం అంటే అమ్మవారిని ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసేటప్పుడు మొదటి ప్రదక్షిణలో వాళ్ళ పాదములకు బంగారు గజ్జలు, అలాగే రెండవ ప్రదక్షిణలో చేస్తే వారికి బంగారు వడ్డానము, బంగారు గాజులు, మూడో ప్రదక్షిణకి వారి కంఠమున బంగారు హారములు, పతకములు ఇటువంటివన్నీ వాళ్ళకి ఆ వరలక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. అలాగే ఈ వ్రతం చేసిన వారు కూడా అలాగే ఈ వ్రతానికి వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఈ వాయనం తీసుకున్న వారందరూ కూడా అత్యంత ధనవంతులవుతారు అని ఇక్కడ వ్రతంలో ఉన్న వృత్తాంతం. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ నమో విశ్వకర్మణి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.